రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు కంటే వినయ్ తేజ సారథ్యంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి జక్కంపూడి రాజా గెలుపు కోసం భారీ మహిళా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జక్కంపూడి రాజా గెలుపు కోసమే మా పోరాటమని, వచ్చే ఎన్నికల్లో మా గ్రామం నుండి భారీ మెజారిటీ ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ హిట్టా కృష్ణ, ఏడిదపండు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
గడిచిన 4.5 సంవత్సరాలుగా, అంటే సుమారు 5 సంవత్సరాలుగా జక్కంపూడి రాజా గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఇవన్నీ చూసి ఈ రోజు ఈ జనసందోహం, ఈ రోజు ఒక జక్కంపూడి జనజాతరలాగా ఈ రోజు ఒక 7 రోజుల నుంచి మనం గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. గడప గడపకి మన జక్కంపూడి అనే పథక కార్యక్రమంతో ఎట్టి పరిస్థితుల్లో జనం అందరూ కూడా వెళ్తుంటే వాలంటీర్ గా వాళ్ళే ముందుకొచ్చి ఖచ్చితంగా జగన్ గారిని గెలిపిస్తాం, ఇక్కడ రాజా గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా జక్కంపూడి రాజా గారు వ్యవహరించారు. అవన్నీ ఈ రోజు మనసులో పెట్టుకుని అవ్వాతాతలు అవనివ్వండి, అక్క చెల్లెమ్మలు, అన్నలు అందరూ కూడా ఈ రోజు బ్రహ్మరథం పడతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఖచ్చితంగా రేపు పొద్దున్న రానున్న ఎన్నికల్లో 50,000 పైచీలకు మెజార్టీతో జక్కంపూడి రాజా గారు ఇక్కడ గెలుస్తారు. 175కి 175 స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రిగా ఒక పులిబిడ్డ ఖచ్చితంగా అత్యధిక మార్కులతో కాకుండా 100కి 100, 175కి 175తో గెలిచి ఈ రోజు మేము అందరం కూడా నిరూపించుకుంటాం ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. బూరుగుపూడి గ్రామంలో అన్న ఇప్పుడు దాకా గత చరిత్రలో మా తాతల దగ్గర నుంచి తీసుకున్న ఏనాడు కూడా బూరుగుపూడి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది. ఈసారి ఖచ్చితంగా 800 పైన 1000 ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేది ఈ సందర్భంగా మేము తెలియజేయదలుచుకున్నాం. అన్న ఆల్రెడీ మండలాలు 3 మండలాలు తిరుగుతా ఉన్నారు. వదిన గారు అవనివ్వండి, రాజశ్రీ గారు కానివ్వండి, విజయలక్ష్మి గారు కానివ్వండి, గణేష్ గారు కానివ్వండి, రాజా గారు కానీ వారి షెడ్యూల్ ప్రకారంగా ఎప్పుడుంటే అప్పుడు ఖచ్చితంగా ఆయన కూడా వస్తారు. అదేవిధంగా వారి సతీమణి కూడా తిరుగుతారు. అన్న ఈ రోజు ఎవరి దగ్గర వాళ్ళు రావక్కర్లే, వాళ్ళ పనులు ఆల్రెడీ ప్రతి గడపలో ఉన్నాయి. వాళ్ళు ఎవరు రాకపోయినా ప్రజలందరూ బటన్లు నొక్కడానికి జగన్ గారు ఎన్ని బటన్లు అయితే నొక్కి 5.5 సంవత్సరాల్లో ప్రజలను ఆదుకున్నారో అంతకంటే ఎక్కువ ఫోర్స్ తో బటన్లు నొక్కడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనేది మేము తెలియజేయదలుచుకున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జక్కంపూడి రాజా గారి మీద అభిమానమే ఈ రోజు మమ్మల్ని అందరినీ నడిపిస్తా ఉందనేది మర్చిపోవద్దన్న. ఎందుకంటే మేము నమ్ముకున్న నాయకుడు మమ్మల్ని కాలు రగరేసుకున్నా చేశాడు. ఈ రోజు రాజా వల్ల మేము అందరం ఈ రోజు ఎంత చిక్కటి చిరునవ్వులతో ఆడపడుచులందరూ రమ్మనిగానే రోడ్డు ఎక్కేయడానికి ఏదో ఈ రోజు పాతకాలం కాదన్నా, ఖచ్చితంగా అంత అవగాహన ఉంది ప్రతి ఒక్కరికి. సోషల్ మీడియా వచ్చింది, జనాలకి ఏం చేస్తున్నారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, నియోజకవర్గ స్థాయిలో జక్కంపూడి రాజా గారు చేస్తే, గ్రామ స్థాయిలో మేమందరం కూడా చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రజలందరూ ముందుకొచ్చి పార్టీని గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నారు.
ఈరోజు ప్రచారం గురించి ఎన్ని రోజుల నుంచి?
ఎలక్షన్ కోడ్ పడ్డ కాడి నుంచి కంటే వినయ్ తేజ సారథ్యంలో బూరుగుపూడి గ్రామంలో ప్రజలను ఆకర్షణగా నిలిచినటువంటి కంటే వినయ్ తేజ, అలాగే రాజా గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూసి అందరు కూడా సంతోషిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు అందరికీ ఆకర్షణగా ఉన్నాయి. ఈ రెండు దృష్టిలో పెట్టుకుని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బూరుగుపూడిలో అయితే ఒక వ్యక్తి జక్కంపూడి రాజు అయితే, రెండో వ్యక్తి యువకుడు ఉత్సాహవంతుడు కంటే వినయ్ తేజ సారథ్యంలో చక్కగా బ్రహ్మరథం పట్టి ఈ గ్రామంలో బూరుగుపూడిలో 1000 ఓట్ల మెజార్టీ పక్కగా తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.